ప్రతి వేదికల ఉన్నవార కూడా మైక్ స్టార్ తప్పకుండా మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఈ సభ అంటే ఇంతలా పరిగణించదనుకోము ముందుగా తెలియొచ్చ నాకిలో సుంగర మన ప్రదేశం ప్రజల కోసము మనో నిర్దేశించిన గ్రేట్ కార్యక్రమానికి పెద్దలందరికీ నమస్కారం నా చేయిస్తున్నా తెలియనినటువంటి జిల్లాచకి మన పక్కన నమరు అవార్డు కార్యక్రమతి ఎప్రిల్ కు రాష్ట్రంలోని గోరటి కార్యక్రమమే యోగా ప్రైవేట్ కార్యక్రమలో ఐరోజే తోకలపైన ఫైర్ సహాయం